నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో రేపు నెల మనం చూసుకుంటే పాఠశాలలు ప్రారంభం కానున్నాయి. ఈ యొక్క పాఠశాలలు ప్రారంభమయ్యేలోపు కువైట్లో గృహ కార్మికుల సంక్షోభాన్ని పరిష్కరించాలని చెప్పి కువైటీ ప్రజలు కోరుతూ ఉన్నారు. స్థానిక మీడియా నిర్వహించిన ఒక కార్యక్రమంలో మనం చూసుకుంటే కొంతమంది కువైటీ పౌరులైతే పాల్గొనడం జరిగింది. అలాగే వాళ్ళు మాట్లాడుతూ పాఠశాలల ప్రారంభానికి ముందే గృహ కార్మికుల సంక్షోభాన్ని పరిష్కరించాలని చెప్పి అధికారులను కోరారు. కువైట్లో ఇంట్లో పనిచేసే మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు లేకపోతే ఇబ్బందులు పడని ఇల్లు కువైట్లో లేదని చెప్పేసి, ఇంకా కొత్త ఇంటి పని వాళ్ళలో ఎక్కువ మంది కూడా మనం చూసుకుంటే వయసు ఎక్కువ ఉన్నవారు ఉన్నారని చెప్పేసి, అలాగే కువైట్లో ఉన్న కువైటీ మహిళలు, ఇళ్లల్లో ఉన్న కువైటీ మహిళలు ఎవరైతే ఉన్నారో నలభై ఐదు సంవత్సరాల కంటే తక్కువ వయసు కలవారు ఇంట్లో పనిచేసేందుకు కావాలని చెప్పి ఎక్కువ మంది కోరుతూ ఉన్నారు. నలభై ఐదేళ్ల కంటే ఎక్కువ వయసు ఉంటే కానీ వీసా ఇచ్చేందుకు కూడా నిరాకరిస్తూ ఉన్నారు. ఎందుకంటే వయసు ఎక్కువగా ఉంటుంది, పనులు చెప్పాలన్నా ఇబ్బంది, అలాగే పనులు కూడా వయసోలు చేసినంత యాక్టివ్గా చేయలేరని చెప్పేసి చాలా మంది అభిప్రాయపడడం జరిగింది. కానీ కువైట్ దేశంలో మనం చూసుకుంటే భారతీయ గృహ కార్మికులే ఎక్కువగా ఉన్నారు. కొత్త ధరల కారణంగా కూడా మనం చూసుకుంటే కువైటీలు నలభై ఐదు సంవత్సరాల లోపు ఎవరైతే ఇళ్లల్లో పనిచేసే కార్మికులు ఉన్నారో, డ్రైవర్లు కానీ, హౌస్ బాయ్లు కానీ, అలాగే దివానియాలో కానీ, అలాగే ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న మహిళలు ఎవరైతే ఉన్నారో, వంట మనుషులు కానీ, పిల్లలను చూసుకునేవారు ఎవరైతే ఉన్నారో నలభై ఐదు సంవత్సరాల లోపు వారు కావాలని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నారు. మరి రాబోయే రోజుల్లో కువైట్లో పెద్ద సంఖ్యలో గృహ కార్మికులు రావాలని చెప్పి, వచ్చే వాళ్ళు కూడా వయసు వాళ్ళయి ఉండాలని చెప్పేసి కోరుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.